హలో వ్యూవర్స్, నేను మీ లింగారెడ్డి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, నిన్న తెలుగుదేశం పార్టీ అధికారిక ప్రకటన అయితే విడుదల చేసింది. రాజ్యసభ సభ్యత్వాలతో పాటు నాగబాబుకు మంత్రి పదవి ఇవ్వడం మీద కూడా స్పష్టత అయితే ఇచ్చింది. అయితే ఇప్పుడు దీని మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో కానీ, అటు BJP లో కానీ, ఇటు జనసేనలో కానీ రాత్రి నుంచి చాలా చర్చ జరుగుతుంది. నాగబాబును క్యాబినెట్లోకి తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్, దీంతోపాటు వైసీపీ నుంచి వచ్చిన ఆర్ కృష్ణయ్యకు, Beeda Masthan Rao కు రాజ్యసభ ఇవ్వడం ఎంతవరకు సబబు, పార్టీ గెలుపు కోసం సీట్లు సాక్రిఫైస్ చేసిన సీనియర్ల నేతలను కాదని వైసీపీ నుంచి వచ్చిన వారికి పదవులు కట్టబెట్టడంతో పాటు పవన్ కళ్యాణ్ సోదరుడికి పదవి ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అని టీడీపీ నేతలు అనుకుంటున్నారు. అయితే దీని మీద ఫుల్ అనాలిసిస్ స్టోరీ మీకోసం. రాజ్యసభకు ఇటీవల రాజీనామా చేసిన ప్లేసుల్లో కొత్త వారికి అవకాశం కల్పిస్తూ నోటిఫికేషన్ అయితే జారీ అవ్వడం జరిగింది. దీనికి సంబంధించి BJP ఆర్ కృష్ణయ్య పేరును ప్రతిపాదించింది. యాక్చువల్లీ గతంలో జగన్ కూడా ఆర్ కృష్ణయ్యకి ప్రాతినిధ్యం ఇచ్చారు. ఎందుకంటే ఆర్ కృష్ణయ్య బీసీల తరపున తన వాయిస్ని గట్టిగా వినిపించడంతో పాటు బీసీల హక్కులు, వారికి రావాల్సిన రిజర్వేషన్ల అంశాల పట్ల ఆర్ కృష్ణయ్యకి పక్కా ప్రణాళిక ఉండిద్ది. దాన్ని పార్టీలతో సంబంధం లేకుండా తన వర్షంలో తాను సూటిగా దూసుకుపోతూ ఉంటారు. ఇది అందరిని ఆకట్టుకుంటూ ఉండిద్ది. సో బీసీల వర్షను, బీసీల వాయిస్ పార్లమెంట్లో వినిపించడానికి ఏ పార్టీకైనా ఒక వ్యక్తి కావాలనుకుంటే అందరూ చూస్ చేసుకునేది ఆర్ కృష్ణయ్యకి. సో ఈరోజు టీడీపీ ఇచ్చినా కూడా తెలంగాణ నుంచి పూర్తి స్థాయిలో తమ వాయిస్ను వినిపించడానికే BJP ఆర్ కృష్ణయ్యకి అవకాశం ఇచ్చేది అనేది అనాలిసిస్లు చెప్తున్న మాట. ఎందుకంటే తెలంగాణలో బీసీకి సంబంధించిన వ్యక్తిని ముఖ్యమంత్రి చేస్తామని గతంలోనే చంద్రబాబు ఎన్నోసార్లు ప్రకటించారు. ఆ వర్షంలోనే ఆర్ కృష్ణయ్యని ముఖ్యమంత్రి చేస్తారనే భావన కూడా చాలా మందిలో కలిగింది. ఇప్పుడు BJP కూడా అదే స్టాండ్ని తీసుకుంది. యాక్చువల్లీ are కృష్ణయ్యకి national BC commission chairman ఇవ్వాలనే భావించింది BJP. కానీ బీహార్లో ఉన్న పరిస్థితుల నేపథ్యంలో ఒక బీసీకి ఇచ్చి మళ్ళీ బీహార్లో వే వ్యతిరేకత తెచ్చుకునే దానికంటే ప్రస్తుతం ఆయన్ని పార్లమెంట్కి పంపించి బీహార్లో పరిస్థితులన్నీ సెటరేట్ అయిన తర్వాత నేషనల్ బీసీ కమిషన్కి బీహార్ నుంచి కానీ, ఇటు తెలంగాణలో లేదంటే ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ ఒక వ్యక్తిని, బీసీ యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని ప్రతిపాదిద్దామనే ఆలోచనలో BJP ఉంది. సో ఇంతటితో BJP వర్షన్ క్లియర్ కట్. రెండోది, సానా సతీష్ని కొత్తగా తెర మీదకు తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. అసలు సానా సతీష్ ఎవరు, సానా సతీష్కి ఇంత ప్రయారిటీ ఇవ్వడానికి కారణం ఏంటనేది ఒకసారి మనం ఊహించుకున్నట్లయితే, సానా సతీష్ తెలుగుదేశం పార్టీలో చాలా కీలకమైన వ్యక్తి. బ్యాక్గ్రౌండ్ వర్షన్స్ ఈయన చాలా బాగా నడిపిస్తారు, లాబింగ్లో దిట్ట. అసలు ఇప్పటివరకు ఇతను చాలా బయటికి రాలేదు కూడా. గత ఎన్నికల్లో కాకినాడ లోక్సభ నుంచి ప్రాతినిధ్యం వహించడానికి గట్టిగానే ట్రై చేశారు. బట్ లాస్ట్ మినిట్లో అలయన్స్లో భాగంగా ఈయనకి సీటు దక్కలేదు. ఆ టైంలోనే లోకేష్ ఇతనికైతే హామీ ఇవ్వడం జరిగింది. లోకేష్ ఇతనికి best friend and and also Pawan Kalyan కూడా చాలా సన్నిహితుడు. సో లోకేష్ కోసం చంద్రబాబు ఈ సీట్ని అయితే సానా సతీష్కి అప్పచెప్పడం జరిగింది. సానా సతీష్ ఎంత కీలకం అంటే ఈడీతో పాటు సిబిఐలో ఉండే పెద్ద తలకాయలతో ఈయనకి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. రేపొద్దున జగన్మోహన్ రెడ్డిని కానీ టార్గెట్ చేయాల్సి వస్తే సిబిఐ ఈడీ కేసుల్లో సానా సతీష్దే చాలా కీలక పాత్ర ఉండే అవకాశం ఉందనేది విశ్లేషకులు చెప్పుకుంటున్న మాట.
మరొకటి Beeda Masthan Rao. Beeda Masthan Rao ఫస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి. కాకపోతే లాస్ట్ టైం వైసీపీలో జాయిన్ అయ్యి వైసీపీ తరపు నుంచి రాజ్యసభకి ప్రాతినిధ్యం వహించారు. కానీ ఎలక్షన్స్కి బిఫోర్ జగన్తో చెడి ఆయన మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కూడా ఆయనకంతే ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. సో మొత్తం నిన్న అనౌన్స్ అయిన నాలుగు పేర్లలో ఇద్దరు బీసీలు కాగా ఇద్దరు కాపులు. ఇప్పుడు నాగబాబు వర్షానికి వద్దాం. నాగబాబుని ఢిల్లీకి పంపించి కీలక పాత్ర పోషించాలనే పవన్ కళ్యాణ్ భావించారు. లైక్ జగన్కి విజయసాయి రెడ్డి ఎలాగో అండ్ చంద్రబాబుకి అక్కడ చాలామంది సీనియర్లు ఉన్నారు, వాళ్ళు ఎలాగో జనసేన కూడా వేరే పార్టీతో ఇంట్రాక్షన్ లేకుండా డైరెక్ట్గా జనసేన సెంట్రల్ డైరెక్ట్ అటాచ్మెంట్లో ఉండేలాగా పవన్ కళ్యాణ్ ప్లాన్ చేశారు. బట్ పవన్ కళ్యాణ్ ప్లాన్కి చంద్రబాబు నాయుడు చెక్ పెట్టినట్టయింది. ఎందుకంటే నాగబాబు ఢిల్లీ లెవెల్లో ఉంటే పవన్ కళ్యాణ్ ఇక్కడ ఉంటారు. రేపు జమిలీ వచ్చినా కానీ నా దాని తర్వాత ఏ ఎలక్షన్ వచ్చినా కానీ క్లియర్ కట్గా పైన సెంట్రల్తో ఉండే అటాచ్మెంట్తో వేరే పార్టీతో పొత్తేం లేకుండా జనసేన వర్షన్ని BJP వర్షన్ని ఉమ్మడిగా ముందుకు తీసుకెళ్లేందుకు చాలా కీలకమైన ప్రణాళికలు అయితే పవన్ కళ్యాణ్ సిద్ధం చేసుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్కి రాజ్యసభ ఇచ్చేందుకు అనుకూల పరిస్థితులు కనపడకపోయేసరికి చంద్రబాబు పవన్ కళ్యాణ్ మాటను కాదనలేక పవన్ కళ్యాణ్ని బుజ్జగించుకునేందుకు నాగబాబుకి మంత్రి పదవి ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే నేను సాయంత్రం అఫీషియల్ ప్రెస్ నోట్ను కూడా విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు ఏపీ క్యాబినెట్ని చూసుకున్నట్టయితే వన్ ప్లస్ ట్వంటీ ఫోర్ ఉంది, అంటే సీఎం ప్లస్ ఇరవై నాలుగు మంది మంత్రులు ఉన్నారు. కానీ ఏపీ క్యాబినెట్ పూర్తి capacity one plus twenty five, C M plus ఇరవై ఐదు మంత్రులు ఇరవై ఐదు మంది మంత్రులు ఉండే ఛాన్స్ ఏపీ క్యాబినెట్కి ఉంది. ఇప్పుడు కందుల దుర్గేష్ దగ్గర ఉన్న సినిమాటోగ్రఫీతో పాటు కొత్తగా ఏపీ ప్రభుత్వం ఒక పోర్ట్ఫోలియోని సృష్టించబోతుంది. అంటే గతంలో స్పందన ఎలా అయితే ఉందో దాన్ని కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఆ స్పందన కార్యక్రమం పేరు ఇప్పుడు మారింది, ప్రజా సమస్యల పరిష్కార వేదికగా ఇప్పుడు ఆ కార్యక్రమం అయితే డిజైన్ చేసి ఇంప్లిమెంటేషన్ కూడా చేస్తున్నారు. దానికి సపరేట్ పోర్ట్ఫోలియో క్రియేట్ చేసి సినిమాటోగ్రఫీని ఈ ప్రజా సమస్యల పరిష్కార వేదికని ఒక క్యాబినెట్ కిందకి తీసుకొచ్చి దాన్ని పూర్తిగా నాగబాబుకు అప్ప చెప్తే సినిమా ఇండస్ట్రీతో పాటు జనరల్గా వస్తున్న గ్రీవెన్స్లన్నింటినీ పరిష్కరించడంలో నాగబాబు ముందుంటారు, నాగబాబు వాటిని ట్యాక్టిల్ చేసుకుంటూ ముందుకు వెళ్తారనే భావనని పవన్ కళ్యాణ్ చంద్రబాబు దగ్గర క్రియేట్ చేశారు. సో ఈ వర్షంలోనే నాగబాబుని క్యాబినెట్లోకి తీసుకోవాలని అధికారిక ప్రకటన అయితే వచ్చేసింది. బేసికల్గా ప్రభుత్వం ఏర్పాటైన ఆరు నెలల తర్వాత క్యాబినెట్లోకి ఒక వ్యక్తిని తీసుకోవడం అనేది చాలా చాలా రేర్గా జరిగే విషయం. అంటే కొంత సంవత్సరం పోయిన తర్వాత, రెండు సంవత్సరాలు పోయిన తర్వాత క్యాబినెట్లో కొంతమందికి ఉద్వాసన పలకడం కూడా జరిగిద్ది. ఇటీవల మనం చూసాం, హోమ్ మినిస్ట్రీ మీద ఏకంగా పవన్ కళ్యాణ్ ఫైర్ అయిపోయి పోలీసులు సరిగ్గా పని చేయలేదు అని విమర్శించడం, దాంతోపాటు వాసంశెట్టి సుభాష్ మీద కానీ మరి రాంప్రసాద్ రెడ్డి మీద కానీ ఇలా కొంతమంది మినిస్టర్ల మీద చంద్రబాబు ఇంకా అసహనంగానే ఉన్నారు. అంటే ఆరు నెలలు పూర్తయింది, మీ పర్ఫార్మెన్స్ ఏమీ లేదు, కొత్తగా ఎన్నికైనా కానీ మీకు క్యాబినెట్ పదవులు ఇచ్చాను, మీరు ఆశించిన స్థాయిలో పర్ఫార్మెన్స్ చేయట్లేదని చంద్రబాబు గతంలోనే చెప్పడం కూడా జరిగింది. సో ఎవరికైనా ఒక వన్ ఇయర్ ఛాన్స్ ఇచ్చిన తర్వాత క్యాబినెట్ నుంచి ఉద్వాసన పలికి కొత్త వారిని తీసుకునే అవకాశం ఉంది. కానీ ఆరు నెలల పీరియడ్లోనే క్యాబినెట్లోకి ఒక కొత్త వ్యక్తిని తీసుకోవడానికి చంద్రబాబు ప్రణాళిక అయితే రచించారు. దీంతో పాటు ఈరోజు వైసీపీకి ఇంకొక షాక్ తగలబోతుంది. చంద్రగిరి ఏఎస్ రత్నం ఎక్స్ డిఐజీ, ఈయన తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయబోతున్నట్టు విశ్వసనీయ సమాచారం. అయితే ఈ వర్షంలో చూసుకున్నట్లయితే ఇప్పుడు వైసీపీకి నలుగురు ఎమ్మెల్సీలు రాజీనామా చేసి ఉన్నారు. ఈ నలుగురు రాజీనామాలను చైర్మన్ అయితే ఆమోదించలేదు. దీంతోపాటు జనవరి ముప్పై ఒకటిన మరో మూడు ఎమ్మెల్సీ పదవులు ఖాళీ అవబోతున్నాయి. వాటిలో యనమల రామకృష్ణుడు, జంగా కృష్ణమూర్తితో పాటు మరొకరు ఉన్నారు. ఈ మొత్తం ఏడు ఎమ్మెల్సీ పదవులు ఖాళీ అవబోతున్నాయి. ఈ ఏడు ఎమ్మెల్సీ పదవులు కూటమి ప్రభుత్వానికి రాబోతున్నాయి. ఎందుకంటే వైసీపీకి నామినేట్ చేసుకోదగ్గ సభ్యుల సంఖ్య ఉన్నా కానీ నామినేట్ చేసిన వ్యక్తిని గెలిపించుకునేంత సభ్యుల బలం అయితే వైసీపీకి లేదు. సో వైసీపీ ఏదన్నా సభ్యుడిని నామినేట్ చేసినా కానీ సంఖ్యాబలంగా వైసీపీకి అయితే ఆ సీట్ రాదు. సో రేపు రాబోయే పూర్తిగా ఏడు ఎమ్మెల్సీ స్థానాలు అయితే కూటమి ప్రభుత్వానికి వెళ్ళనున్నాయి. ఈ ఏడు స్థానాలు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి సీట్లు సాక్రిఫైస్ చేసిన వారికి ఇచ్చేందుకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, దాంతోపాటు BJP ప్రణాళికలు అయితే సిద్ధం చేసుకుని వారికి కూడా విశ్వసనీయ సమాచారం అయితే వెళ్ళిపోయింది. మీరెవరు ఆందోళన పెట్టుకోవద్దు, మీరెవరు డిసప్పాయింట్ అవ్వద్దు, రానున్న నెల రోజులు అంటే సంక్రాంతి లోపే ఎమ్మెల్సీకి ఎవరెవరైతే వెళ్ళబోతున్నారో వారి పేర్లు అనౌన్స్ చేసే అవకాశం ఉంది.